నడికుడి రైల్వే స్టేషన్ సమీపంలో ఈరోజు ఉదయం నర్సాపూర్ ఎక్స్ప్రెస్లో దోపిడికి యత్నం. నర్సాపూర్ ఎక్స్ప్రెస్ రైల్పై రాళ్ళు రువ్విన దొంగలు బి ఒకటి, ఎస్ పదకొండు, ఎస్ పన్నెండు కోచ్ల్లో చైన్ లాగి దోపిడికి యత్నం. కోచ్లు డోర్లు వేయడంతో రైలులోకి ప్రవేశించలేకపోయిన దొంగలు. నిన్న రాత్రి తుమ్మలచెరువు రైల్వే స్టేషన్ సమీపంలో చెన్నై ఎక్స్ప్రెస్ ట్రైన్లో ఎస్ ఆరు, ఎస్ ఏడు స్లీపర్ కోచ్లో ముగ్గురు మహిళ ప్రయాణికుల మెడలో చైన్లు తెంపుకెళ్ళిన దుండగులు. బాధితులు సికింద్రాబాద్ రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈరోజు ఉదయం మరోసారి అదే తరహాలో నడికుడి రైల్వే స్టేషన్ సమీపంలో నర్సాపూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్లో చోరీకి ప్రయత్నించిన దుండగులు. వరుస సంఘటనలతో ఒక్కసారిగా ఉలిక్కిపడ్డ ప్రయాణికులు దర్యాప్తు చేపట్టిన పోలీసులు.
कृपया ध्यान दें, गाड़ी संख्या एक दो छः शून्य चार Hyderabad Chennai Central superfast express platform number एक से रवाना होने के लिए तैयार है।